హాయ్ అండి, எல்லாரும் நல்லா இருக்கீங்களா?
అందరూ ఎలా ఉన్నారు?
எல்லாரும் நல்லா இருக்கீங்களா?
ఏం చేస్తున్నారు?
எல்லாரும் என்ன பண்றீங்க?
అందరికీ నమస్కారం.
எல்லாருக்கும் நமஸ்தே. Welcome to our Allari Aadhya channel.
ఆద్య, నేను ఆద్య వాళ్ళ అన్నయ్యనని చెప్పు.
நான் வந்து ஆத்யாவோட அண்ணைய. நான் வந்து வேத பாடசாலை படிக்கிறேன்.
అందరూ కూడా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
అందరూ எல்லாரும் சேனலுக்கு சப்ஸ்கிரைப், ஷேர் பண்ணுங்க, சத்தியமாக பண்ணுங்க. நமஸ்தே, பாய் பாய். இருக்கேன்.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Allari Aadhya vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే బాగున్నాము. మేమైతే మొన్న కంచి వెళ్ళామండి, కాంచీపురం. ఆ వీడియో అంతా చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఇది వెళ్ళే రూట్ అనమాట అండి. వెళ్తున్నామండి ఇప్పుడు కాంచీపురం వెళ్తున్నాము. బస్ ఎక్కి అయితే వెళ్ళాము కాంచీపురము. బస్ ఎక్కి అక్కడి నుంచి ఆటోలో వెళ్ళాం మళ్ళీని. ఇదంతా వెళ్ళే దారి అన్నమాట అండి, కాంచీపురం వెళ్ళే రూటు చూడండి. తమిళనాడులో గుళ్ళన్నీ కూడా చాలా పెద్ద పెద్దవండి. ఎక్కడ చూసినా గుళ్ళు చాలా పెద్దగా, చాలా విశాలంగా ఉన్నాయి గుళ్ళన్నీ కూడాను. బస్సు ఎక్కి బస్ స్టేషన్లో దిగి మళ్ళీ ఆటో ఎక్కి వచ్చామండి గుడికి. ఇదేనండి మెయిన్ ద్వారం, ముఖద్వారం అనమాట గుడిది. చూడండి ఎంత బాగుందో గుడి. బయట నుంచి చూపిస్తున్నాను గుడి అంతాను. గుడి అంతానండి ఇది. ఇప్పుడైతే గుడి లోపలికి వచ్చామండి. ఇదంతా గుడి లోపల చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి గుడి అయితే, చాలా విశాలంగా ఉంది. చూడండి గుడి మొత్తం చూడండి. బయట చెరువు, ముఖద్వారాలు 4 ఉన్నాయండి. 4 ముఖద్వారాలు ఉన్నాయి గుడికి. చూడండి మొత్తం కూడా గుడి అంతా కూడా మహా అద్భుతంగా ఉందండి చూడాలంటేను. దీని అల్లరి చాలా భరించలేకపోయామండి దీని అల్లరి. మొత్తం గుడి చూడండి ఎంత అందంగా ఉందో. చాలా పెద్ద గుడి అండి ఇదంతా కూడా. చూడండి ఎంత బాగుందోనండి గుడి కూడా. గుడి పక్కన అక్కడ చెరువు కూడా ఉందండి, చాలా పెద్ద చెరువు. గుడి అంతా కూడా పావురాలండి. ఎన్ని పావురాలు ఉన్నాయోనండి. ఆ పావురాల సౌండ్కి అయితే ఇది ముందు ఏడ్చిందనమాట భయపడిపోయి. చాలా పావురాలండి గుడి అంతా కూడా, గుడి చుట్టూ కూడా పావురాలు ఉన్నాయి. అక్కడైతే ఒక స్వామివారు ఉన్నారు, ఆయన్ని దర్శనం చేసుకుని అలా ముందుకు వెళ్ళాలన్నమాట. చూడండి అలా వెళ్తున్నాము. మొత్తం వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్, బాగుందండి. ఇలా ప్రదక్షిణం చేసుకుంటూ అలా వెళ్తున్నాము. 4 గోపురాలు కూడా కనిపిస్తాయి మీకు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ గోపురాలు కూడా కనిపిస్తాయండి. ఇదంతా కూడా కూర్చోవడానికి అది కూడా బాగుంది, ప్రశాంతంగా ఉందండి వాతావరణం అంతా కూడా. చుట్టుపక్కల అంతా కూడా పచ్చదనంతో నిండి ఉంది మొత్తం.
అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలండి అమ్మవారిని. అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. మొత్తం దర్శనం చేసుకున్నాక చెప్తున్నాను. ఇక్కడైతే జలప్రసాదం అని ఉందండి కౌంటరు. అదంతా చూసుకుంటూ అక్కడ అందరు కూడా కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నారు. అవన్నీ తీసుకుని అలా వెళ్తున్నాము. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు బయట, బాగున్నారు. ఇదేమో ఆఫీస్ అండి, అక్కడ ఉంది కదండి ఆఫీసు. ఆఫీస్ అండి లోపలికి. ఇదంతా కూడా బాగుందండి. అంతా కూడా ఫోటోలు అవి తీసుకుంటున్నారు ఇక్కడ. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తాము, గుడికి అమ్మవారి దర్శనానికి వెళ్తామండి. చూడండి, ఇదొక గోపురము. ఇప్పటికి ఇది మూడో గోపురం కదండి. మనం వచ్చిందైతే నాలుగో గోపురం. ఇప్పుడేమో గుడి లోపలికి వెళ్తున్నామండి, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అమ్మవారిని లైన్లో వెళ్తున్నాము. చూడండి అమ్మవారి ఫోటోలు అవి ఎంత బాగున్నాయో ఎక్కడైతే అక్కడ. మళ్ళీ గుళ్ళో దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసామండి. అమ్మవారి గుళ్ళోకి ఫోన్లు అవి అలో చేయరు కదండి, వీడియోస్ అవిని. లోపలంతా వీడియో తీయలేదండి. అమ్మవారు మాత్రం చాలా బాగున్నారండి, ఎంతో అందంగా ఉన్నారు. ఇంకా ఇంకా ఆవిడ రూపం కళ్ళల్లో ఉందండి, అలాగా అంత బాగున్నారు ఆవిడ. ఇదంతా కూడా బయట చూడండి ఎంత బాగుందో. ఈ పిల్ల అసలు అల్లరి చెప్పలేమండి, ఎంత అల్లరోనండి అసలు. ఒక్క దగ్గర నుంచోది, వీడియో తీస్తానంటే ఆగదు, అంత అల్లరి చేసేస్తుంది. మాతో పాటు మీరు కూడా ఆ ధ్వజస్తంభం అది దర్శనం చేసుకోండి. అమ్మవారి దీపం అండి అది. అందరూ కూడా హారతి తీసుకోండి దానికి. ఇవన్నీ దీపాలు పెట్టారండి ఇక్కడ. ఇంకోండి అమ్మవారి దీపం, దండం పెట్టుకోండి. మీకోసమే వీడియో జూమ్ చేసి తీసానండి అది. అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నామండి. ఇప్పుడు ప్రసాదం తీసుకుంటున్నాం, అమ్మవారి ప్రసాదము. ప్రసాదం తీసుకుని బయట ప్రసాదం తీసుకుంటున్నామండి. అంగో అమ్మవారి ప్రసాదం పెట్టారండి. ఇప్పుడు బయటకు వచ్చాము కూర్చుని తినడానికి. చూడండి ఎంతమంది భవానీమాలలు వేశారండి అక్కడ. ఇప్పుడు అక్కడ భవానీమాలలు వేస్తారేమో మరి. ఇక్కడ అందరూ కూడా ఫోటోలు అవి తీయించుకుంటున్నారండి. ఇప్పుడు ప్రసాదం తింటున్నాము, అది పెట్టారండి ప్రసాదము. కూర్చుని ప్రశాంతంగా తింటున్నామండి. వాతావరణం అంతా ఎంత బాగుందోనండి. ప్రసాదం అయితే అద్భుతంగా ఉందండి, చాలా బాగుందండి. చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ. మేము వెళ్ళిన రోజు గురువారం అండి. గురువారం కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు. అదే శుక్రవారం అయితే చాలామంది జనాలు ఉంటారట, అసలు ఖాళీ ఉండదటండి గుడి. మీరు కూడా మాతో అమ్మవారి దర్శనం చేసుకోండి. మేము గుడికి వెళ్ళింది 8:30కి వెళ్ళామండి. గుడి నుంచి బయటకు వచ్చి 9:30 అయింది. చాలా ప్రశాంతంగా జరిగిందండి దర్శనం, చాలా బాగుందండి. ఆ తర్వాత మేము అక్కడ పక్కన శివాలయం ఉందండి, అక్కడికి వెళ్ళాము. ఇది శివాలయంలో చెరువు అండి. ఇది కూడా ప్రతి ఇక్కడ చెరువులు మాత్రం బాగున్నాయండి. ఇంకోండి ఫస్ట్ శివాలయానికి కొంచెం ముందు వినాయకుడి గుడి అండి. ఇది వినాయకుడి గుడి. ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుని అప్పుడు లోపలికి శివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. చూడండి ఇదంతా కూడా ఇక్కడ కూడా ఇది కూడా చాలా పెద్ద గుడి అండి. చిన్న గుళ్ళు అంటే అసలు ఎక్కడ కనిపించట్లేదండి, అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గుళ్ళన్నీ కూడాను. ఈ గుడి కూడా మనం దర్శనం చేసుకుని మొత్తం తిరిగి వచ్చేసరికి దగ్గరలో ఒక గంట పట్టేస్తుందండి. అంత పెద్ద గుడి ఉంది. గుడి మాత్రము ఎంత పెద్ద గుడి ఉందోనండి. స్వామివారు ఎంత లోపలికున్నారో. ఇది చూడండి ఎలా ఆడేస్తుందో, ఎక్కడ ఆడుకుందామా అని చూస్తుందండి ఇది. దీన్ని అసలు ఆపలేకపోయామండి. ఎంత అంగండి చూడండి స్వామివారు ఎంత లోపలికున్నారో. ఈశ్వరుడు అద్భుతంగా ఉన్నారండి లోపల. ఈ గుడి అంతా కూడా పావురాలండి, ఎక్కడ చూసినా పావురాలేనండి. పావురాలకి సౌండ్కి భయం వేసిందండి ఫస్ట్ మనకి బయటకు వెళ్ళడానికి. ఇదంతా కూడా నవగ్రహాలండి. గుడి చుట్టూ కూడా నవగ్రహాలు ఉన్నాయి. ఎంత బాగానో అలంకరించారు. వీడియో తీయడానికి మాత్రం అవ్వలేదండి. వీడియో దర్శనం అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు పాఠశాలకు వచ్చాము పిల్లాడి దగ్గరికి. మళ్ళీ ఆట మొదలుపెట్టింది. అన్నయ్య చెల్లి కలిపి శుభ్రంగా ఆడుకున్నారు. ఇంక మేము పాఠశాల నుంచి వచ్చేస్తున్నామండి. పిల్లాడిని జాగ్రత్తగా ఉండమని మేము మళ్ళీ వస్తున్నాము ఇంటికి. ఇదంతా స్టేషన్లో వీడియో అండి, చూడండి. చెంగల్పట్టు స్టేషన్లో వీడియో. ఎంత అల్లరి చేస్తుందంటేనండి పిల్ల, అసలు ఒక్క నిమిషం నిలబడినివ్వట్లేదండి. ఇక్కడ ఏదో సాంగ్స్ పెట్టారు, ఆ సాంగ్కి ఇది డ్యాన్స్ చేసేస్తుంది అక్కడి నుంచి. చూడండి ఎంత అల్లరి చేస్తుందో. కూర్చోదండి ఒక నిమిషం, అలా ఆడుతూనే ఉంది మొత్తం. చూడండి ఏదో చేతుల నిండా రాసేసుకుంది. తర్వాత చేతులు కడగమని తినేసిందండి. అదేదో అంటుకుంది చేతికి, కడుగు కడుగు అని తినేసింది చేతులు కడిగే వరకు. మళ్ళీ ఇప్పుడైతే మా ట్రైన్ వచ్చేస్తుంది. ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కాక మొదలుపెట్టిందండి ఆకలి ఆకలి అని. అప్పుడు మేము స్నాక్స్ కొన్నాం కాబట్టి సరిపోయింది. ఆ స్నాక్స్ ఇచ్చి కూర్చోబెట్టాను. ఎక్కిన వెంటనే ఆకలి ఆకలి అని పేచి అండి. స్నాక్స్ ఇచ్చాక కొంచెం ఊరుకుని ఆడుకుంటుంది. అలాగా స్లోగా ఆడడం మొదలుపెట్టింది. చూడు, క్రీమ్ బన్ తింటుందండి. ఆ బన్ను తింటూ వీడియో తీయమని చెప్తుంది, అమ్మ వీడియో తీయి అని చెప్తుంది. తర్వాత తాంబరం చెన్నై వచ్చాక పాసింజర్స్ ఎక్కువ మంది ఎక్కేసారండి. ట్రైన్ అంతా నిండిపోయింది. మాకు ఇంకా వీడియో తీయడం అవ్వలేదు. మళ్ళీ మార్నింగ్ వీడియో తీసాను. ఇదంతా మార్నింగ్ వీడియో చూడండి. రాజమండ్రి వచ్చేసాము మార్నింగ్. మార్నింగ్ అంతా వీడియో తీస్తున్నాను. ఇదంతా రాజమండ్రి అండి. రాజమండ్రి వచ్చాక మళ్ళీ కొంచెం ట్రైన్ అయితే ఖాళీ అయింది. ఖాళీ అయ్యాక వీడియో తీయడం మొదలుపెట్టాను. అంటే పాసింజర్స్ ఇబ్బంది పడతారు కదండి మనం అలా వీడియోలు తీస్తూ ఉంటే, అందుకని తీయలేదు. ఇదైతే సన్ రైజ్ ఇన్ గోదావరి అండి. ఎంత బాగుందోనండి. కొంచెం రాజమండ్రి వచ్చాక లేచామండి మేము. లేచాక మళ్ళీ ఆకలి ఆకలి అని మొదలుపెట్టింది. ముందు గోదావరిలో డబ్బులు వేశారు. అలాగా వేశాక మళ్ళీ టీ కావాలని అడిగింది. టీ తాగుతుంది. టీ వేడిగా ఉంది వేడిగా ఉంది అని ఏడ్చింది. ఊదుకోమన్నాము, ఊదుకుని తాగుతోంది స్లోగా అలాగా.
చెప్తోంది, ఏం తాగుతున్నావు అంటే టీ తాగుతున్నా. ఊదుకుంటుంది అలా, వేడివేడిగా ఉందండి టీ బాగాను. ఇక్కడ పక్కనున్న వాళ్ళందరితోటి చెప్తోంది, నాకు ఛానల్ ఉంది, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తోందండి వాళ్ళకి. ఇది
ఇదైతే ద్వారపూడి స్టేషన్ అండి. మేము దిగిపోయాము స్టేషన్లో. స్టేషన్ దిగాక వెళ్తున్నాము బండి దగ్గరికి. అదిని చూడండి. మీ అందరూ కూడా మా ఛానల్కి బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు గనక మా వీడియోస్ అన్నీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి కొంచెం చెప్పండి వీడియోస్ గురించి. మీ అందరికీ కూడా మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ కూడాను. మిమ్మల్ని ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మంచి మంచి ప్రదేశాలన్నీ చూపించి మిమ్మల్ని చాలా ఎంటర్టైన్ చేస్తామండి. కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త గుళ్ళు, కొత్త కొత్త వాతావరణాలు అన్నీ చూపిస్తామండి. మేము చూడడమే కాకుండా మీకు కూడా అన్నీ చూపిస్తామండి. సపోర్ట్ ఇలాగే ఉండాలండి. అందరూ వీడియో చూసినందుకు thank you అండి.